Hi everyone, welcome back to our channel Vantinti Katha. ఈరోజు మన ఛానల్లో టమాటా రసం ప్రిపరేషన్ చూద్దాం. టమాటా రసం చేయటానికి టమాటోస్, పచ్చిమిర్చి, కొత్తిమీర, పుదీనా, కరివేపాకు, 1 టేబుల్ స్పూన్ ధనియాలు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, హాఫ్ టేబుల్ స్పూన్ మిరియాలు. ఈ మూడింటిని మిక్సీ జార్లో వేసి మరీ మెత్తగా కాకుండా బరకగా మిక్సీ వేసుకోవాలి. ఈ పౌడర్ని పక్కన పెట్టుకోవాలి. తర్వాత మనం తీసుకున్న పచ్చిమిర్చి, టమాటాలను మిక్సీ జార్లో వేసి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. తర్వాత స్టవ్ వెలిగించి బాండీ పెట్టి, బాండీ హీట్ అయిన తర్వాత మనం తీసుకున్న టమాటా ప్యూరీని బాండీలో వేసుకోవాలి. 2 గ్లాసులు వాటర్ పోసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ ఉప్పు, హాఫ్ స్పూన్ పసుపు, 1 స్పూన్ కారం వేసుకోవాలి. 5 వెల్లుల్లి రెబ్బల్ని దంచి వేసుకోవాలి. మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న మిరియాలు, ధనియాలు, జీలకర్ర పౌడర్ని చారులో వేసేసుకోవాలి. హాఫ్ కప్ చింతపండు రసమును వేసుకోవాలి. చారు బాగా మరిగి తెరిలేటప్పుడు కొద్దిగా కొత్తిమీర, పుదీనా, కరివేపాకుని వేసుకోవాలి. టమాటా రసం మరిగిన తర్వాత 1 స్పూన్ రసం పౌడర్ వేసుకోవాలి. నేను ఆచి రసం పౌడర్ వేసాను, మీకు నచ్చింది మీరు వేసుకోవచ్చు. చారు మరుగుతుండగా పక్కన వేరొక బాండీలో తాలింపు వేసుకొని మరుగుతున్న టమాటా రసంలో వేసేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకొని కొత్తిమీరతో గార్నిష్ చేసుకోవాలి. అంతే, మన టమాటా రసం రెడీ.